ప్రజాహితం ఆమె అభిమతం. ప్రజలు కోరుకునే అభివృద్ధి చేసి చూపించాలన్న శక్తియుక్తులు ఉన్న మేధా సంపన్నురాలు ఆమె. ఆమె విజన్ తుని నియోజకవర్గ ప్రగతి. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రజా అవసరాలను గుర్తించారు మన జననేత్రి. ఎవరు అడగకపోయినా తన మదిలో తట్టిన ఆలోచనలకు బాధ్యత కలిగిన ప్రజా ప్రతినిధిగా మేడం యనమల దివ్య కార్యరూపం ఇస్తున్నారు. ఎవరు ఊహించని నర్సింగ్ కాలేజ్ తెస్తానని మాటించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఆ కాలేజ్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ప్రక్రియకు అంకురార్పణకు శ్రీకారం చేసిన ఎమ్మెల్యే దివ్య స్థల పరిశీలన చేశారు.
ప్రజలకు సుపరిపాలన అందించే దిశగా అడుగులు వేస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య తొలి తొలి అడుగు ప్రజా ఆరోగ్యంపై పెట్టారు. తన తండ్రి హయాంలో నిర్మించిన ఏరియా ఆసుపత్రి పేద రోగులకు అపర సంజీవిని నిలవాలని, ప్రతి రోగికి కార్పొరేట్ స్థాయి అందించాలన్న లక్ష్యంతో మేడం దివ్య అందుకు సమకూర్చవలసిన మౌలిక వసతులు, సిబ్బంది తదితర అంశాలపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. ప్రమాణ స్వీకారం, విజయోత్సవాలు ముగియడంతో మేడం దివ్య అభివృద్ధి సంక్షేమ పథకాలపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా తొలి ప్రయారిటీ ఏరియా ఆసుపత్రి అభివృద్ధిపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే తొలి విజిట్ ఏరియా ఆసుపత్రిలో చేశారు. ఆసుపత్రి సందర్శనకు వచ్చిన ఆమెకు వైద్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వైద్యులతో అన్ని విభాగాలను పరిశీలించారు. ఆసుపత్రి నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా ప్రతి రోగికి పూర్తి స్థాయి వైద్యం అందించాలని, ఈ విషయంలో అలసత్వం చూపరాదన్నారు. ప్రభుత్వ పరంగా అన్ని వసతులు సమకూరుస్తామని దివ్య చెప్పారు. రోగుల వద్దకు వెళ్లిన ఆమె పండ్లు అందజేశారు. అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అనంతరం నర్సింగ్ కాలేజ్ ఏర్పాటుకు సంకల్పించిన ఎమ్మెల్యే తొందరలో అనుమతులు తీసుకుని రావాలని చూస్తున్నారు. కాలేజ్ నిర్మాణానికి కావలసిన స్థల సేకరణ చేపట్టారు. ఇందులో భాగంగా మున్సిపల్ ఆఫీసు సమీపంలో గల పాత ప్రభుత్వ ఆసుపత్రి స్థలాన్ని పరిశీలించారు. అధికారులతో స్థల సేకరణపై ఎమ్మెల్యే సమీక్షించారు. ఎమ్మెల్యే వెంట అధికారులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రివ్యూ ద్వారా తుని గవర్నమెంట్ హాస్పిటల్ కి రావడం జరిగింది. ఇక్కడ సూపర్వైజర్ గారు అన్ని విషయాలు అర్థం చేపించారు. అలాగే చూడబోతే ఇది నెంబర్ వన్ హాస్పిటల్, స్టేట్ లో నెంబర్ వన్ గవర్నమెంట్ హాస్పిటల్ గా రికగ్నైజ్ అయింది. ఆల్రెడీ తల్లి బిడ్డ హాస్పిటల్ లాగా మనకి ముస్కాన్ కూడా, it is Muskan certified and లక్ష్య కూడా సర్టిఫైడ్. అంటే ఆ సర్టిఫికేషన్ వచ్చిందంటే ఇది చాలా ఇది తల్లి బిడ్డ హాస్పిటల్ కి చాలా ప్రాధాన్యం ఉందని అర్థమవుతుంది. అలాగే సూపర్వైజర్ గారు కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు. అవన్నీ తప్పకుండా మేము ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే వాళ్ళని రిప్రజెంటేషన్ కూడా కోరాము. మా తె- తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున ఎంత సాధ్యం అయితే, ముందు హెల్త్ ఇంపార్టెంట్, సో ఎంత సాధ్యం అయితే అంత అలాగా ఈ హాస్పిటల్ కి మంచి సౌకర్యాలు, సదుపాయాలు కలిగేలాగా మేము చూసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.